భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ పాత ప్లాంట్లో కూలింగ్ టవర్లను కూల్చివేశారు అధికారులు. సోమవారం ఉదయం ఇంక్లోజన్ పద్ధతిలో తొలగింపునకు చర్యలు చేపట్టారు. కర్మాగారంలో మూడు స్టేషన్లలోని ఎనిమిది టవర్లను తొలగించారు. దీంతో పాల్వంచకే తలమానికంగా కనిపించే టవర్లు కనుమరుగయ్యాయి. కర్మాగారంలోని అత్యంత ఎత్తైన ఈ టవర్ల కూల్చివేత మినహా మిగిలిన విభాగాల్ని ఇప్పటికే నేలమట్టం చేసి వాటి తుక్కును తరలించేశారు. కూలింగ్ టవర్ల కూల్చివేతకు ఎన్నికల కోడ్ అడ్డు రావడంతో అనుమతులు పెండింగ్ పడ్డాయి. టవర్లతో పాటు గతంలో నేలమట్టం చేసిన పనులకు సంబంధించి జెన్కో సంస్థ టెండర్లు ఆహ్వానించగా నాలుగు వందల ఎనభై ఐదు కోట్లకు హెచ్ఆర్ కమర్షియల్ సంస్థ కాంట్రాక్టు దక్కించుకుంది. కేటీపీఎస్ పాత ప్లాంట్లో వంద నూట ఇరవై మీటర్ల ఎత్తులో ఉండే చిమ్నీల్ని గత ఫిబ్రవరి నెలలోనే నేలమట్టం చేశారు. టవర్ల కూల్చివేత పనులు పూర్తి చేయాలంటే చుట్టూ ఎక్స్ప్లోజర్లను పెట్టి పక్కకు పడకుండా ఇంక్లోజన్ పద్ధతిలో కుప్పకూలేలా ఏర్పాట్లు చేశారు. కూలింగ్ టవర్లు అత్యంత ఎత్తైనవిగా కనిపిస్తూ కనువిందు చేస్తుంటాయి. ఈ ప్రాంతానికొచ్చే ప్రజలు, కిన్నెరసానికి వెళ్లే పర్యాటకులు ఈ టవర్లను ఫోటోలు తీసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఏడు సంవత్సరాల మధ్య నిర్మించిన కేటీపీఎస్ ఏబీసీ స్టేషన్లలో అరవై మెగావాట్ల సామర్థ్యం గల వన్ టూ త్రీ ఫోర్ యూనిట్లు, నూట ఇరవై మెగావాట్ల సామర్థ్యం గల ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ యూనిట్లు ఉన్నాయి. ఒక్కో స్టేషన్కు ఒక్కొక్కటి చప్పున మొత్తం ఎనిమిది కూలింగ్ టవర్లు నిర్మించారు. విద్యుత్ ఉత్పత్తి చేసే క్రమంలో నీరు, బొగ్గు మండించినప్పుడొచ్చే వేడిని తగ్గించేందుకు కూలింగ్ టవర్లు ఉపకరిస్తాయి.